నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కాదంబరి జత్వాని కేసుకు సంబంధించినటువంటి ప్రకంపనలు కొనసాగుతుంది. అంటే ప్రధానంగా ఎవరైతే ఐపీఎస్ అధికారి, డీజీ స్థాయి అధికారి PSR ఆంజనేయులు అరెస్ట్ తర్వాత ఆయన జైల్లో ఉంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయన్ని కలవటం, ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియా ముఖంగా మాట్లాడుతూ PSR ఆంజనేయుల పైన కరప్షన్ ఆరోపణలు లేవని, మరోవైపు ఈ కేసు అంతా కూడా గతంలో ఒక అంటే పోలీస్ అధికారిగా తన వృత్తి ధర్మంగా నిర్వర్తిస్తే పోలీసులపైనే కేసులు పెట్టి ఈ విధంగా బుక్ చేయటం, మరోవైపు ఇది కేవలం ఒక కక్షాదింపు చర్యలాగా ఇదొక పొలిటికల్ వ్యాండాటాలో భాగంగా PSR ఆంజనేయులు అరెస్ట్ చేశారు అనే ఉద్దేశం వచ్చేలాగా చెప్పుకొచ్చారు. సో వాస్తవానికి అసలు పోలీసులు అందరూ కూడా కుట్రలు చేసేటి వాళ్ళే, పోలీస్ స్టేషన్లోనే కుట్రలు జరుగుతాయి. అట్లాంటి వాళ్ళ మీదే ఇవాళ కేసులు పెడితే ఇక ఎవరికి చెప్పుకుంటాం, సామాన్యుల పరిస్థితి ఏంటంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిజంగానే కాదంబరి జత్వాని కేసులో PSR ఆంజనేయులు పాత్ర లేదా, లేకుంటే ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు అన్నీ కేవలం కల్పితం మాత్రమేనా, ఏం జరిగింది మాట్లాడదాం. అసలు జత్వాని కేసు ఏంటి, ఉండవల్లి ఎందుకు జైలుకి వెళ్లాల్సి వచ్చింది, పిఎస్ఆర్కి ఉండవల్లికి కూడా రిలేషను లింక్ ఏంటో ఆయనే స్వయంగా చెప్పినటువంటి నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది ఆ కేసులో మాట్లాడుతూ మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఉండవల్లి మొన్న జైలుకి వెళ్ళటం మనకు తెలిసిందే, PSR ఆంజనేయులు ములాఖత్ మనకు తెలిసిందే, కాదంబరి జత్వాని కేసు గురించి కూడా గతంలో మాట్లాడుకుంది. కానీ ఇవాళ పోలీసుల్ని అనవసరంగా ఇరికించారు అనే కామెంట్స్ని ఎట్లా చూస్తున్నారు?
ఎవరు ఎవరిని ఇరికించారు, ఎవరు ఎవరిని ఇరికించబోతున్నారు, ఈ నేపథ్యంలో ఎవరు ఎవరి కోసం రాయ భారానికే రాయ బేరానికే జైలుకి వెళ్ళారు అనేది నిష్పక్షపాతంగా విశ్లేషణ చేద్దాం. ఉండవల్లి అరుణ్ కుమార్ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తి. ఎలా అంటే, ఒకటి ఆయన మేధావిగా చెప్పబడుకున్న వ్యక్తి, రెండోది బై ప్రొఫెషన్ అడ్వకేట్ చదువుకున్న వ్యక్తి, మూడోది వైఎస్ రాజశేఖర్ రెడ్డికి బాగా వినయ విధేయత కలిగినటువంటి వ్యక్తి, ఆ పరంపరలో భాగంగానే జగన్ రెడ్డి గారికి అభిమానిగా చెప్పబడుతున్న వ్యక్తి. ఇది బ్యాక్గ్రౌండ్. చాలా కాలం వరకు, చాలా కాలం నుంచి అతను ప్రెస్ మీడియాలోకి రాలేదు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మళ్ళీ ప్రెస్కి వచ్చాడు. ఇంతకుముందు ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రెస్ మీటింగ్ అనగానే మూడు అంశాలు తప్ప వేరేది మాట్లాడేవాడు కాదు. ఒకటి ఈనాడు, రెండు రామోజీరావు, మూడు మార్గదర్శి చిట్ ఫండ్.
అవును
ఎక్కువగా ఆయన మాట్లాడేది మీడియాలో ఈ మూడే పాయింట్లు. ఈరోజు ఉండవల్లి అరుణ్ కుమార్ జైల్లో ఉన్నటువంటి మాజీ ఐపీఎస్, సస్పెండ్ కాబడిన ఐపీఎస్ ఆఫీసర్ PSR ఆంజనేయుల్ని కలిసి వచ్చాడు ములాఖతులో. అంతవరకు బాగానే ఉంది. కలిసి వచ్చిన తర్వాత ఆయన ప్రెస్లో మాట్లాడుతూ కొన్ని మాటలు వ్యాఖ్యానాలు చేశాడు. దాన్ని బట్టి ఆయన ఎందుకు కలిసి ఉండి ఉండవచ్చు, ఇందులో వ్యూహాత్మకమైన యాంగిల్స్ ఏమున్నాయి అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఉండవల్లి మాటల్లో PSR ఆంజనేయులు ఈయనకి మంచి ఫ్రెండ్గా చెప్తున్నాడు, ఫ్యామిలీ ఫ్రెండ్, అందుకని కలిశాడు. అంతవరకు ఓకే, ఆయన ఇష్టం అది. కానీ కలవటానికి ముందు ఈయన PSR ఆంజనేయులతో జైల్లో ఉన్నప్పుడు ఫోన్లో మాట్లాడాడంట, నేను వస్తున్నాను జైలుకని. ఏం చర్చ జరిగింది ఇంకా ఫోన్లో మనకు తెలియదు. అంటే ఫోన్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి PSR ఆంజనేయులు ఫోన్లో మాట్లాడటానికి అవకాశం ఉందా? మరి ఉండవల్లికి PSR ఆంజనేయులకి ఫోన్ సంభాషణ కల్పించిన అధికారులు ఎవరు? అది ఎలా మిగతా వాళ్ళకి సాధ్యమేనా? రెండోది, ఉండవల్లి అరుణ్ కుమార్ రెండో మాటల్లో ఏం చెప్తున్నాడంటే PSR ఆంజనేయులకి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఈయన ఎవరు ఇవ్వటానికి క్లీన్ చిట్? మూడో అంశం, కాదంబరి జత్వాని కేసులో అక్రమంగా ఇల్లీగల్ కస్టడీలోకి తీసుకొని టార్చర్ చేసి నలభై మూడు రోజులు భారీగా వేధించాడు. ఆఖరికి ఆ అమ్మాయికి ఆ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా వేధించాడు అనేది బాహ్య ప్రపంచంలో ఆడవాళ్ళు అసహించుకునే పరిస్థితిగా నలభై మూడు రోజులు టార్చర్ పెడితే ఆ కేసుని ఈయన తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా? జత్వానీ కేసులో కేసు ఉంది, అరెస్ట్ చేశారు, పిలిచారు, ఆయన PSR ఆంజనేయులు అని మాట్లాడుతున్నాడు. అంటే కేసును డైవర్ట్ చేసే ఉద్దేశమా, డైల్యూట్ చేసే ఉద్దేశమా, అసలు కేసు లేదు, అక్రమంగా అరెస్ట్ చేశారని నేను చెప్పదలుచుకున్నాడా? నెక్స్ట్ అంశం, కులాల మధ్య విద్వేషాలు సృష్టించే ప్రయత్నం ఉండవల్లి అరుణ్ కుమార్ చేస్తున్నాడా? అంటే బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన ఆ కులానికి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేశారు ఎన్డీఏ గవర్నమెంట్ అని పెద్ద ఎత్తున ఆ కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడా? ఈ మాట అనటానికి కారణం ఏంటంటే ఆయన మాట్లాడుతూ PSR ఆంజనేయులు అప్పట్లో ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారి చుట్టం వియ్యంకుడో ఏదో చెప్పాడు.
అవును.
ఎందుకు చెప్పవలసి వచ్చింది అది? దాని ప్రస్తావన ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది? అంటే ఈ పర్టికులర్ కులానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేశారు అన్న ఒక ఒక నెగిటివ్ యాంగిల్ పబ్లిక్లో తీసుకెళ్లే దాంట్లో భాగమా? మూడో యాంగిల్, జత్వానీ కేసులో అక్రమంగా అరెస్ట్ చేశారని అందరికీ తెలుసు. ఎలాగంటే జనవరి ముప్పైవ తారీఖున సీఎం ఆఫీసులో PSR ఆంజనేయుల నేతృత్వంలో చర్చలు జరిగినాయి. ఫిబ్రవరి ఒకటో తారీఖు ఫ్లైట్ టికెట్స్ బుక్ అయినాయి ముంబై. ఫిబ్రవరి రెండో తారీఖు సిక్స్ థర్టీకి కుక్కల విద్యాసాగర్ విజయవాడ ఇబ్రహీంపట్నంలో ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. సెవెన్ థర్టీకి వీళ్ళు ఫ్లైట్ ఎక్కారు. ఏంది దాని మీనింగ్ ఏంటి? ఇక్కడ స్కెచ్ చేసుకొని వీళ్ళు ప్లాన్ చేసుకొని అక్రమంగా అరెస్ట్ చేయడానికి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి నిర్బంధించారు. దానివల్ల ఎవరు లబ్ధి పొందారు, ఎంత లబ్ధి పొందారు, దీని వెనక ఉంది ఎవరు, ఆడిచ్చింది ఎవరు, బిగ్ బాస్ ఎవరు, PSR ఆంజనేయుల రోల్ ఏంటి? రెండో అంశం, PSR ఆంజనేయులు గత చరిత్ర గురించి గొప్పగా చెప్పాడు ఉండవల్లి అరుణ్ కుమార్. ఎంత గొప్పగా ఆయన చెప్పాడో మనకు వచ్చిన సమాచారం ప్రకారం గొప్ప దిప్పో మనం చూద్దాం. గతంలో PSR ఆంజనేయుల మీద లేడీస్ని హరాజ్ చేశారనే రకరకాల అభియోగాలు వచ్చినాయి. విజయవాడలో లేడీ డాక్టర్స్ని వాట్సాప్ కాల్ ద్వారా హరాస్మెంట్ చేశారని వెలుగులోకి వచ్చింది. కర్నూలు ఎస్పీగా ఉన్నప్పుడు సంధ్య అనే ఒక అమ్మాయిని వేధించాడని వెలుగులోకి వచ్చింది. పంద్రా ఆగస్టు స్వతంత్ర దినోత్సవం రోజు లిక్కర్ పార్టీ చేశాడని వెలుగులోకి వచ్చింది. ఈయన రూడ్ బిహేవియర్కి కోర్టులో ఒక రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నిలబెట్టి నుంచోబెట్టి పనిష్మెంట్ ఇచ్చారని వెలుగులోకి వచ్చింది.
Nara chandrababu naidu గారిని అరెస్ట్ చేసే ఫిఫ్టీ త్రీ డేస్ అక్రమంగా నిర్బంధించిన దాంట్లో ఈయన స్కెచ్ అని వెలుగులోకి వచ్చింది. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్లో ఈయన సూత్రధార అని వెలుగులోకి వచ్చింది. లేటెస్ట్ నిన్నొచ్చిన న్యూస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ ఏపీపీఎస్సిలో ఆరు వేల ఐదు వందల నలభై ఐదు మంది ఎగ్జామ్ రాస్తే అప్పుడు ఆ రోజుల్లో మాన్యువల్ వాల్యుయేషన్ అన్నారు. జగన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కరోనా నేపథ్యంలో డిజిటల్ ఎవాల్యుయేషన్ అన్నారు. ఈయన అప్పుడు ఏపీపీఎస్సికి సెక్రటరీగా ఉన్నారు. అందులో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పి నిన్న విచారణలో వెలుగులోకి వచ్చింది. రెండు రోజుల్లో కేసు బుక్ అవుతుంది. అంటే ఈ ఎవాల్యుయేషన్, డిజిటల్ ఎవాల్యుయేషన్ కిమ్ కాప్ అనే ఒక కంపెనీకి, హైదరాబాద్కి చెందిన కంపెనీకి one point one four crore rupees payment చేశారు. వాళ్ళని పట్టుకున్నారు, ఆల్రెడీ విచారణ చేస్తున్నారు. రెండోది, ఎక్కడ ఎవాల్యుయేషన్ చేయాలా? విజయవాడ గుంటూరు రహదారి మధ్యలో ఉన్న హాయ్లాండ్ రిసార్ట్లో ఆరు కోట్లు ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టి ఎవాల్యుయేషన్ చేశారు వాళ్ళకి అకామిడేషన్ ఫెసిలిటీస్ కోసం. ఎందుకు చేయవలసి వచ్చింది? మూడో అంశం, అందులో ఎవరైతే వాళ్ళ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళని పాస్ చేసే కార్యక్రమం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు. మూడోది, జగన్ రెడ్డి గారు ఉండవల్లి అరుణ్ కుమార్ని పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గరికి పంపించి ఆయన నోరు విప్పితే ఎవరికి ప్రమాదం? ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ప్రమాదం పిఎస్ఆర్ ఆంజనేయులు నోరు విప్పితే? మరి అటువంటి జగన్ రెడ్డి గారు ఉండవల్లి అరుణ్ కుమార్ని రాయ బేరానికి పంపించాడా? ఇందులో రకరకాల కోణాలు ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడిన మాటల్లో మనకు వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఇది ఒక వ్యూహాత్మకంగా మతాల మధ్య చిచ్చు పెట్టాడు, చిచ్చు పెడుతున్నాడు అని ఎందుకు అంటున్నానంటే, పాస్టర్ ప్రవీణ్ విషయంలో రోడ్డు యాక్సిడెంట్ని హత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ టూ, తిరుమలలో ఆవులు చచ్చిపోయినాయి అని ఎక్కడో చచ్చిపోయిన ఆవులను తీసుకొచ్చి దాన్ని పెద్ద ఎత్తున మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేశారు. తర్వాత మళ్ళీ కౌంటర్ ఇచ్చినప్పుడు దేవస్థానం వాళ్ళు చప్పుడు లేదా, ఇష్యూ క్లోజ్ అయింది. మూడోది, గోదావరి జిల్లాలో మొన్న ఈ మధ్య అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొచ్చి ఎన్డీఏ గవర్నమెంట్ని బ్లేమ్ చేసి రచ్చ రచ్చ చేశారు. తర్వాత వన్ వీక్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎవడైతే ఒక నాయకుడు రచ్చ చేశాడో వాడే దండేశాడని ప్రూవ్ అయింది సీసీ ఫుటేజెస్లో. అక్కడి నుంచి అది సపోర్ట్ చేయాల. తర్వాత సింహాచలం గోడ పడిపోయే విషయంలో రచ్చ చేశారు. రాప్తాడు హెలికాప్టర్ విషయంలో రచ్చ చేశారు. అంటే ప్రతి విషయాన్ని రాజకీయ లబ్ధి కోసం మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టే విధంలో భాగంగా ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, హర్షకుమార్ మాజీ ఎంపీ కావచ్చు, కేఏ పాల్ కావచ్చు, కొంతమంది పాత్రలను తీసుకొని తదనుగుణంగా లబ్ధి పొందటం కోసం, కుల మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం, శాంతి భద్రతల సమస్యను సృష్టించడం కోసం ఇటువంటి వాళ్ళని జగన్ రెడ్డి గారు పావుగా వాడుకుంటున్నాడా? అందులో భాగమే ఈయన వెళ్ళి అక్కడ మిలాఖత్ జరిగిందా?
కానీ కానీ ఇప్పుడు ఉండవల్లి అనేది ఏంటంటే అసలు జత్వానీ కేసే తేలలేదు, ఆ రేప్ కేసు పెట్టారు, అసలు ఆ ముద్దా ఎక్కడ పోయాడో తెలియదు ఇప్పుడు దాకా. ఆ కేసు తెలియకుండా ఈ కేసు ఏంటి కొత్తగా, అసలు ఇది ఊహించినటువంటి పరిణామం. ఇది పోలీస్ అధికారులని డీజీ ర్యాంక్ వాళ్ళని తీసుకెళ్లి లోపల దోయటం ఏంటి అనేది ఆయన క్వశ్చన్.
ఓహో, పోలీసు వాళ్ళని, డీజీ ర్యాంక్ వాళ్ళని, ఐపీఎస్ వాళ్ళని జైల్లో పెట్టడం వల్ల వాళ్ళల్లో ఒక రకమైన అదే దాన్ని ఏమంటారు, కాన్ఫిడెన్స్ పోయి ప్రభుత్వానికి సహకరించరు, వృత్తి నిర్వహణ సరిగా చేయలేరు అనేది.
భవిష్యత్తులో అసలు ఏ లీడరు ఎవరికి ఫోన్లు చేసి పలానా వాళ్ళని అరెస్ట్ చేయని చెప్పే పరిస్థితి ఉండదు, భవిష్యత్తులో అఫిడవిట్లు ఇవ్వాల్సి వస్తుంది అరెస్టులు చేయాలంటే ఎవరన్నా అనేది ఆయన ఉండవల్లి యొక్క వ్యాఖ్యలు.
ఓ అచ్చా అచ్చా ఆహా. సో సో ఆంధ్ర రాష్ట్రంలో నేనేమంటానంటే వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టి మైనింగ్స్లో అక్రమాలకి పాల్పడి వైఎస్ రాజశేఖర రెడ్డికి సహకరించిన సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి జైల్లో ఉండేసి అన్ని సంవత్సరాలు బయటకు వచ్చింది. ఇది కొత్తగా ఫస్ట్ టైం ఐపీఎస్ అధికారులను అరెస్ట్ చేయడం కాదు. I YS Rajasekhara Reddy హయాం నుంచి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది ఆయన మాట విని అక్రమాలకు పాల్పడి జైలుకి వెళ్ళిన సంఘటన బయటకు వచ్చిన సంఘటన చూసాం. అదే పరంపర జగన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే అక్రమాలు పాల్పడ్డారో, ఎవరైతే జగన్ రెడ్డి ఆ కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నారో, మితిమీరి ప్రవర్తించారో, అధికార దుర్వినియోగం చేశారో, అది కులాలకి మతాలకి అనుకూలంగా ఐఏఎస్ ఐపీఎస్ క్లర్క్కి అంటే అతీతంగా ఏ చట్ట ప్రకారం ఏ సెక్షన్ ప్రకారం అరెస్ట్ చేయాలో ఆ సెక్షన్ ప్రకారం తగిన చర్యలు తీసుకోవటం వల్ల ఈ మధ్యలో ఈ ప్రస్తావన కులాలు మతాలు ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రస్తావన తీసుకొచ్చి చిచ్చు పెట్టే విధంగా ఆలోచించడం కరెక్ట్ కాదు. మేధావిగా చెప్పబడుతున్న ఉండవల్లి అరుణ్ కుమార్ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం మాత్రం సరి అయిన చర్య అయితే కాదు. ఇంకొక అంశం నేను చెప్తా. ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఈయనకి మీద పెట్టిన సెక్షన్స్ కరెక్ట్ కాదు అనేదో సెక్షన్ త్రిబుల్ వన్ గురించి మాట్లాడాడు. అంటే సెక్షన్స్ తప్ప కరెక్టా ఒప్ప అని చెప్పడానికి ఆయన ఎవరు, మీరెవరు, నేనెవరు? కోర్టు డిసైడ్ చేస్తుంది ఏ సెక్షన్స్ కరెక్ట్ ఏ సెక్షన్స్ తప్పు అనేది. సో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల పబ్లిక్లో డిఫరెంట్ మెసేజ్ తీసుకెళ్ళటం, కేసును డైవర్ట్ చేయటం, PSR ఆంజనేయులు రిమాండ్లో ఉంటే ఆయన మీద క్లీన్ చిట్ ఇవ్వటం, ఇవి అనుచితంగా అని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
కానీ జత్వాని కేసు తేలకుండా ఈ కేసు ఏంటి అనే దానికి అసలు ఎందుకు?
జత్వానీ కేసు తెలియదు ఎక్కడ, జత్వానీ కేసు ఎక్కడ తేలాల? ఇప్పుడు జత్వానీ కేసు ఏంటంటే ఫిబ్రవరి ఫిఫ్త్న ఆమె ముంబై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. అది చెయ్యనీయకుండా ఉండటం కోసం వీళ్ళు ఫిబ్రవరి మూడో తారీఖు ఎత్తుకొచ్చేశారు. అప్పుడు ఆమె ఫిఫ్త్న హైదరాబాద్ సారీ విజయవాడలో ఉండటం వల్ల అక్కడ డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు, ఆ కేసు నీరు గారిపోయింది. నీరు గారి పోవాలని కదా వీళ్ళు చేసింది. ఇప్పుడు వీళ్ళు
మరి ఆ కేసు తెలిసి మాట్లాడుతున్నాడు వాళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నాడా?
తెలుసో తెలియకో మాట్లాడుతూ కేసు నుంచి ప్రజల్ని డైవర్షన్ చేసి ఒకటి, రెండోది కేసుని డైల్యూట్ చేయటం, మూడోది కేసులో PSR ఆంజనేయులు తప్పు లేదు అని ఫోకస్ చేయటం కోసం ప్రజల్లో ఈ రకమైన ఆలోచన భావాలు రేకెత్తించడం కోసం ఈయన ఎవరో ఆడిన నాటకంలో పావుగా ఉన్నాడని చెప్పి నాకు అనిపిస్తా ఉంది.
అంటే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడా? కానీ ఆయన జైల్లో కలిసిన సందర్భంగా నా మీద ఇంకా చాలా కేసులు పడితే మీరు ఎందుకు వచ్చారండి అని అడిగాడు PSR ఆంజనేయులు. నా మీద ఇంకా కావాలని ఇంకా కేసులు పడితే నేను మైండ్ ఫిక్స్ చేసుకున్నాను అని ఆయన చెప్పినటువంటి విధానాన్ని కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు.
మీరు చెప్పిన దాంతో పాటుగా ఈయన ఈయన అరెస్ట్ కాకముందు ఉండవల్లి అరుణ్ కుమార్ ఫోన్ చేసి కాంతి రాణా టాటా, విశాల్ గున్ని, కుక్కల విద్యాసాగర్ ముందస్తు బెయిల్ పిటిషన్ పెట్టుకొని ముందస్తు బెయిల్ తీసుకున్నారు, నువ్వు కూడా తీసుకో అని చెప్పాడంట. చెప్తే నాకు అవసరం లేదు తీసుకోని అన్నాడంట. అంటే దాని మీనింగ్ ఏంటి? నన్ను ఎవడు అరెస్ట్ చేసేది అన్న అహంకారమా, లేకపోతే ఎవడు అరెస్ట్ చేయలేదు ఛాలెంజ్ అన్న
అన్నిటికీ సిద్ధపడిపోయి ఉండొచ్చు అనుకోవచ్చుగా.
విసురుతున్నానా? మూడోది మూడోది అన్నిటికీ సిద్ధపడటం అంటే జైలు ఎట్లా ఉందో ఉంటుందో చూసొస్తా అన్నా అంట, అది వెటకారమా?
జైలు మీద మమకారమా, అహంకారమా, ఏ విధంగా చూడాలా? అదే ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పిన మాటల్లోనే నేను తీసుకుంటున్నా. అంటే అన్ని అంశాలను చూసినప్పుడు ఇది మళ్ళీ అందులో లేకదంటే కావాలని ఇందులో ఇంకొక వ్యూహం ఉందా? లేదు. ఇప్పుడు ఆయన నోరు విప్పితే నిజాలు బయటకు వస్తే బిగ్ బాస్కి ఎఫెక్ట్ అవుతుంది కదా. ఇవన్నీ అంశాలు డిఫరెంట్ వ్యూహంలో భాగంగా ఈయన ఆయన మిలాఖత్ జరిగిందని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఆయన నోరు ఇప్పకుండా ఉండేందుకు వ్యూహంలో భాగంగానే ఉండవల్లిని పంపించారనుకోవాలి.
అదే రాయభారం రాయబేరం అంటున్నా నేను. అది ఒక్కటే అని నేను అనట్లా. దాంతో పాటుగా ఇన్ని రకాల అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ప్రజల్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని జత్వానీ కేసు ఏదో తప్పు కేసు కాదు అని చిత్రీకరించడం, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేస్తే ఐపీఎస్ ఆఫీసర్లో పెద్ద ఇది వస్తుందని సృష్టించటం. ఇంతకుముందు చాలామంది మరి అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో శ్రీలక్ష్మి జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు మాట్లాడలేదే ఈ పెద్ద మనిషి? అంటే ఇది అనేది కొత్త కాదు. వాళ్ళల్లో ఎవరు ఐపీఎస్కి ఐఏఎస్ సంబంధం ఏం? తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, వాళ్ళకి సపరేట్ చట్టాలు ఉండవు కదా భారతదేశంలో.
Yes,
ఈయన జనాన్ని డైవర్ట్ చేసి మభ్యపెట్టి కేసును డైల్యూట్ చేసి రకరకాల వ్యూహంతో వెళ్ళి కలిసాడు అని అనిపిస్తూ ఉంది.
thank you sir. So మొత్తం మీద జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఉండవల్లి వ్యూహాత్మకంగానే కలిశాడు. ఖచ్చితంగా బిగ్ బాస్ కొంత రాయబారమే జరిపినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా నిజంగానే బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన రాయబారంతో ఉండవల్లి అరుణ్ కుమార్ జైల్లోకి వెళ్ళి పిఎస్ఆర్తో చర్చలు జరిపారు. ఒకవేళ పిఎస్ఆర్ నోరు విప్పితే ఎవరు బుక్ అయ్యే అవకాశాలు ఉంటాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. For more videos please watch hashtag.